వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు జీవారెడ్డి గారి సూచన మేరకు Nandipet మండల భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండ, వీళ్ళకి అభివృద్ధి చేయడం చేత కాదు, ఎక్కడైనా అవినీతి కూలగొట్టడం ఇదే చేతనవుతుంది. కాబట్టి ఇవాళ ప్రపంచంలోనే అత్యంత పెద్దదైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు రికార్డు స్థాయిలో ఇవాళ గిన్నీస్ బుక్లో ఎక్కినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుని ఈ చేతగాని రేవంత్ రెడ్డి, ఒక అసమర్థ రేవంత్ రెడ్డి కేసీఆర్ మీద బురద వెళ్ళాల. ఎందుకంటే ఈయన బతుకు చేసేది ఏం లేదు. ఈయనకున్న బుద్ధి అంతా, ఈయనకున్న జ్ఞానమంతా దొంగతనం చేయడం, కుట్రలు చేయడం, కుతంత్రాలు చేయడం, పైరవీలు చేయడం. ఈ ఇటువంటి నేచర్ ఉన్నటువంటి వ్యక్తికి ఒక కట్టే విధానం రాదు, వీళ్ళు కూలగొట్టే విధానం వేస్తుంది. కాబట్టి ఈయనకి ఇంతకన్నా వేరేదేం చేత కాదు. కాబట్టి ఇవాళ కాళేశ్వరం పైన నిందలేస్తూ మరి ఇదెందుకు చేస్తున్నాడు ఈయన అంటే అక్కడ చంద్రబాబు డైరెక్షన్. చంద్రబాబు ఏదైతే బనకచర్ల కానీ పోలవరం కానీ అవి రేపు పొద్దున సర్వే కావాలంటే ఈ నీళ్లు ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఆగినటువంటి నీళ్లు ఆగద్దు. కాళేశ్వరాన్ని గులగొడితే నీళ్ళని కిందికి పోతాయి, కింద బనకచర్లకు అటు పోలవరానికి తీసుకోపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ మోడీ గారిని, ప్రభ ప్రధానమంత్రి, సాక్షాత్ ప్రధానమంత్రిని కూడా మిస్గైడ్ చేస్తూ ఇవాళ చంద్రబాబు చేస్తున్నటువంటి ఒక ఆగడాలకు ఈ రేవంత్ రెడ్డి అనే ఒక తొత్తు ఒక పావుగా మారి ఇవాళ తెలంగాణ ప్రజల, తెలంగాణ రైతుల జీవితాలతో ఆడుకుంటున్నాడు. తెలంగాణలో ఇవాళ రైతులకు రుణమాఫీ చేసే చేత కాదు నీకు, రైతు బంధు ఇచ్చే చేత కాదు, రెండు పంటలు రైతు బంధు ఇవ్వలే, రుణమాఫీ చేయలే, రైతు బీమా ఇస్తలే, చనిపోయిన రైతుల కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. బోనస్ బోనస్ అని చెప్పి ఒక బోగస్ చేసినావు. ఇవాళ ఎన్ని వందల లక్షలాది కుటుంబాలు బోనస్ అని చెప్తే దొడ్డట్లు వేయకుండా సన్నమాటలు వేస్తే దిగుబడి తక్కువ వచ్చి ఒక బాధ, నువ్వు బోనస్ ఇయ్యక ఇంకో బాధ. నీకు ఇటువంటి మతిమాలిన ముఖ్యమంత్రి ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేడు. ఎందుకంటే కాంగ్రెస్కు దిక్కులేక ఒక సచ్చిన పార్టీ నుంచి వచ్చినటువంటి దొంగ కాబట్టి ఈయన ఇంతకన్నా ఎక్కువ ఏం చేయడు. ఈయన ఆశించడం కూడా మన తప్పు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుంచుకో, నీ భవిష్యత్తు ఏందో తెలంగాణ ప్రజలు నిర్ణయిస్తారు. నిన్ను రోడ్ల మీద బట్టలు ఇప్పి కొడతారని చెప్పేసి తెలియజేస్తూ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.